హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. Friends, ఇవాళ మనకైతే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. అండ్ మొత్తానికి 7 చూడే ఆవులు ఉన్నాయి, 7 పాలిచ్చేటివి ఉన్నాయి, ఒక బర్రె కూడా ఉంది అమ్మకానికి అయితే. ఒక్కొక్క వివరాలు అయితే తీసుకుందాము. 45,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉన్నాయి ఆవులు. 45,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉన్నాయి ఆవులు. ప్రజెంట్ అయితే ఆ బర్రె ధర అయితే ఒకసారి అయితే అన్నమాటలు అయితే కనుక్కుందాము. ఫస్ట్ నా వీడియోస్ ముందు కొంచెం లైక్ కొట్టండి, షేర్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడున్నామంటే శివ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం. చూసుకోవచ్చు మొత్తానికి అయితే ఎన్ని లోడ్ దిగినా, ఏ వారం వస్తున్నాయి, ఏమేమి బ్రీడ్ వస్తున్నాయి అనేది ఒక్కసారి అయితే కనుక్కుందాము. అన్న నమస్కారం అన్న.
నమస్తే చిన్న.
ఏ వారం వచ్చాను మన దానికి?
శుక్రవారం సోమవారం చిన్న.
శుక్రవారం సోమవారం. ఓకే, మనం ప్రజెంట్ మొత్తానికి చూడండి పాలిషెడ్ ఉన్నాయి.
ఇన్నే మూడు ఉన్నాయి, నాలుగు ఉన్నాయి చిన్న.
ఉన్నాయి నాలుగు ఉన్నాయి.
జెర్సీలు నాలుగు ఉన్నాయి.
ఓకే.
ఒక బర్రె ఉన్నది.
ఓకే.
మొత్తం ఆవులు బర్రెలు అన్ని కలిపి 18 ఉన్నాయి.
18 జెర్సీలు 4 ఉన్నాయి. మొత్తానికి ఆవులు ఎన్ని?
13 ఉన్నాయి.
13 ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు, 13 ఆవులు అయితే ఉన్నాయి.
17 ఆవులు ఒక బర్రె ఉన్నది.
ఓకే, ప్రైస్ ఎంత నుంచి ఉందన్న ఆవులు?
ఆవులు 45,000 నుంచి ఉన్నాయి చిన్న.
45,000 నుంచి 1,30,000 వరకు. ఓకే, 1,30,000 వరకు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే. మన అడ్రస్ చెప్పేసానా?
ఇది Keshampet road, Shadnagar, Farooqnagar mandal, Rangareddy district.
Rangareddy district. Okay sir.
Bypass నుంచి హాఫ్ కిలోమీటర్ వస్తుంది.
ఓకే,
సర్దనార్ నుంచి 6 కిలోమీటర్లు వస్తుంది.
సరనార్ నుంచి 6 కిలోమీటర్లు. ఓకే, ఒక్కొక్క వివరాలు అయితే ఇస్తున్నాం రండి. ఫస్ట్ కథ అయితే ఒకసారి అయితే కనుక్కుందాము. మనకైతే ఇది హెచ్ఎఫ్ అనా?
హెచ్ఎఫ్ చిన్న.
ఓకే, హెచ్ఎఫ్ అంట మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పళ్ళు వేస్తుందన్నా?
కడలు ఇప్పుడు వేస్తుంది చిన్న.
కళ్ళు అయితే ఇప్పుడు వేస్తుందంట ఫ్రెండ్ మనకైతే. ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి, సూపర్ ఉంది మనకైతే. హెవీ సైజు బాడీ చూసుకోవచ్చు. ఇదిగో చూడండి అన్న, పాలు ఎంత వరకు కట్టుకుందాం అన్న?
పాలు ఇస్తుంది చిన్న, 13-14 వరకు టైంకి.
13 నుంచి 14 మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్ మనకైతే చూసుకోవచ్చు. ఈనాడానికి అయితే ఉంది ఒక వారం వారం అన్న, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్.
వారం ఉంటుంది.
ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. హెవీ సైజు ఉంది బాడీ చూడండి, సేమ్ మనకు చూసుకోవచ్చు. మనకి 13 నుంచి 14 వరకు అయితే పెట్టుకోవచ్చు. అది కూడా మెయింటెనెన్స్ చేసుకోవాలి, మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే పాలు తీసుకోగలుగుతాము. అండ్ ఏమున్నా మెయింటెనెన్స్ చేసుకోవాలి. అండ్ ఏమున్నదంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ వస్తా, అన్నకైతే ఫోన్ చేయండి. ధరలు అయితే 45,000 నుంచి 1,30,000 వరకు అయితే ఉన్నాయి చూడండి మనకి. చిన్న రైతుల నుంచి పెద్ద రైతుల వరకు అయితే ఉన్నాయి ఆవులు. ఓకేనా? ఓకే అన్న, రెండో గురించి చెప్పండి అన్న.
ఇది 6 పండ్లు ఉంచిన ఎన్నికి ఉంది.
ఆరు ఉంది. ఓకే, 10 రోజులు.
ఒక 10 రోజులు టైం ఉంటుంది. క్రాస్ ఇది.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 10 రోజులు టైం ఉంటా అంట ఈనడానికి అయితే మనకైతే 50 అయితే హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
క్రాస్ వచ్చిన.
ఇది కూడా హెవీ సైజు ఉంది బాడీ పర్సనల్ చూసుకోవచ్చు మనకైతే. అండ్ హెచ్ఎఫ్ క్రాస్లు అంట మనకైతే, జెర్సీ ఉన్నాయి, జెర్సీ క్రాస్ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే చూసుకోవచ్చు అన్న. ఇది ఈనాడానికి ఉంది కానా?
ఎన్ని కొంచెం 10 రోజులు ఉంటుంది.
టైము. ఓకే, ఎంతవరకు ఇస్తున్నావు దీని అయితే పాలు?
సచ్చిన 10 నుంచి 12 వరకు.
10 నుంచి 12 వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే టైం ఉంది, జర పొడుగు కనిపిస్తుంది అంటే ఏమన్నా అంటే టైం ఉన్నది. అండ్ కొంచెం టైం పెట్టుకోండి, 10 రోజులు టైం పెట్టుకోండి తినడానికి అయితే చూసుకోవచ్చు. అండ్ ఇది ఇప్పుడు ఇంత రెండు అవుతా కానా?
రెండో అయితే చిన్న.
ఓకే, ఏమున్నది అంటే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్న ఫ్రెండ్స్, అన్నకైతే కాల్ చేయండి. అండ్ 45,000 నుంచి అయితే ఉన్నాయి మనకి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మీకు అయితే 45,000 నుంచి అయితే ఉన్నాయి. ఓకే, శివ డైరీ ఫామ్లో అయితే ఒక ఆవు అయితే కొనుగోలు చేసిన రైతు అన్న చూసుకోవచ్చు మనకైతే. అన్న నమస్తే అన్న, ఎక్కడన్నా మనది?
నమస్తే అన్న. అమంగల్ చెన్నారం,
అమంగల్. ఓకే, మండలం వస్తా జిల్లా వస్తానా?
తలకొండపల్లి మండలం, చెన్నారం గ్రామం, జిల్లా రంగారెడ్డి.
ఓకే, గ్రామం
రంగారెడ్డి.
జిల్లా ఏమొస్తుంది?
రంగారెడ్డి.
రంగారెడ్డి. ఓకే, ఎప్పుడన్నా వచ్చినా ఇక్కడ?
లేదు, first time.
First time. Okay, present అయితే ఒకటే అవనా?
ఒకటే ఆవు.
ఒకటే అవ అయితే కొనుగోలు చేసినాడు మనకైతే. మీ పేరేం పేరన్నా?
మధుసూదన్ రెడ్డి.
ఓకే, ఇది ఎన్ని పాలతో ఉంది అంటున్నా ఆవు? ఎన్ని ఇప్పుడు?
ఆరు పనులతో.
6 పాలు. ఇప్పుడు అయితే రెండు అవుతున్నాడా అన్న?
రెండు అయ్యింది.
ఓకే, చూసుకోవచ్చు. హెచ్ఎఫ్ క్రాసా బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ రేటు
బ్రీడ్. ఓకే, చూసుకోవచ్చు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. ఎంతవరకు ఎప్పుడన్నా అన్న పాలు
12, 13 చెప్పిండు.
పూటకి?
పూటకు
మెయింటెనెన్స్ నువ్వు మెయింటెనెన్స్ చేసుకోవాలి. ఓకే, కొంచెం ముందుకు వెళ్ళాను.
చేసుకోవాలి.
మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే 12 నుంచి 13 వరకు అయితే హెవీ సైజ్ ఉంది ఫ్రెండ్స్. ఆవు అయితే చూసుకోవచ్చు. మబ్బుల లోడింగ్లో వచ్చినట్టు మనకైతే చూసుకోవచ్చు. హెవీ సైజ్ ఉంది, బాడీ చూడండి, పర్సనల్ చూడండి మనకైతే. అండ్ ఒకసారి అడుగుదాం మనకి ఏం ధర కొనుగోలు చేసిన రైతన్న కూడా మాటలు అయితే కనుక్కుందాం. 4 సార్లు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఓకే, ఇప్పుడు ఎంత రెండో అవుతా? ఓకే, ఎంతవరకు కొనుగోలు చేసినా?
రెండు అయ్యింది. 1,30,000. 30.
1,30,000. 1,30,000కి అయితే కొనుగోలు చేసిన ఫ్రెండ్స్ మనకైతే. హెవీ సైజ్ ఉంది చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ చేస్తుంది ఏంటంటే కొంచెం టైం ఉంది, ఒక వారం రోజులు టైం పెట్టుకోండి, చూసుకోవచ్చు. ఇక వెళ్ళిపోనా, చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు తీసుకెళ్ళిపోతున్నావునా?
తీసుకెళ్తు.
ఓకే, ఆల్రెడీ బండి కూడా ఇక్కడే ఉంది మనకైతే చూసుకోవచ్చు. ఇక వెళ్ళిపోతాం. ఓకే, ఓకేనా
ఓకే.
అన్న? మూడవ గురించి చెప్పండి అన్న.
జెర్సీ చిన్న, original pure Jersey.
Pure Jersey అంటే ఫ్రెండ్స్, ఒరిజినల్ బ్రీడ్ అంటే మనకైతే చూసుకోవచ్చు. బోర్డావు అనమాట మనకైతే, జెర్సీలో బోడావు చూసుకోవచ్చు అన్న. ఇది ఇప్పుడు ఇంత రెండు అవుతున్నా?
సెకండ్ ఈత చిన్న.
ఇప్పుడు ఇంత సెకండ్ లాక్ వేసిన అంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఓకే అన్న, పాలు ఎంతవరకు చెప్పారన్న?
పాలు వాళ్ళు చెప్పిన 12 వరకు కానీ మనకు 9, 10 వరకు ఇస్తారు.
9-10 ఫ్రెండ్స్, 12 వరకు అయితే చెప్పారంట పూటకు వచ్చేసి. మన రైతుల వరకు అయితే అన్న 9-10 వరకు అయితే చెప్తుంది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఈనాడానికి ఉంది, ఒక వారం రోజులు టైం పెట్టుకుంది. ఏమన్నదంటే ఇదంతా నిండిపోవాలి ఫ్రెండ్స్ మనకైతే, ఇదంతా నిండిపోవాలి. నిదానం ఉంది ఆవు కూడా చూసుకోవచ్చు. సన్న కట్ట చూడండి. ఏమన్నా మీరు వస్తే 4 విధాలు సెట్ చేసుకునివ్వండి, సరేనా అన్న? ఇది ప్రజెంట్ ఇప్పుడు ఇంత రెండు అవుతా కదా?
సెకండ్ ఈత చిన్న.
ఓకే, వెళ్ళిపోన్నా ఫ్రెండ్స్. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి అడుగుతా, అన్నకైతే కాల్ చేయండి, ఓకేనా? చూసుకోవచ్చు.
అన్న చెప్పండి అన్న, నెక్స్ట్ కథ.
ఈ గిరి క్రాస్ ఇది.
గిరి క్రాసా? ఓకే, గిరి క్రాస్ అంటే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. మూడవ గురించి అయితే మనకు అండ్ ప్రజెంట్ అయితే మూడవ కాదు నాలుగవ మనకైతే ఇది చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ అయితే ఇంకా అట్టర్ కాల్ చూడండి అన్న, కొంచెం ముందుకెళ్ళనా. మనకి ఏమున్నదంటే అన్న ఎంతవరకు పెట్టుకుందాం అన్న పాలు?
ఇస్తొచ్చిన ఒక 8-9 వరకు.
సనకట్టు బాగుంది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. నాలుగైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి చూడండి సనకట్టుగా.
హాఫ్ ఉంది.
8 నుంచి 9 వరకు అయితే పాలు పెట్టుకుందాం అంటారు ఫ్రెండ్స్ అన్న అయితే చూసుకోవచ్చు. ఇక ముంగల చూడండి. ఇప్పుడు ఇంత రెండు అయితే కానీ ఇది ఓకే.
రెండు అయితే.
గిరి క్రాష్ అంటే ఫ్రెండ్స్ మనకైతే యాభై అయితే అంటే ఈ టైప్లో ఎవరు గుర్తుపట్టలేరు అన్న గిరి క్రాస్ అంటే చూసుకోవచ్చు. వెళ్ళిపోండి అన్న. గిరావుల కొమ్ములు ఇట్లుంటాయి కానీ దీనికి ఇట్లుందని నేను పరిచయం అవుతున్నా.
క్రాస్ ఇది, బ్రీడ్ కాదు, క్రాస్.
క్రాష్ ఓకే, గిరి క్రాష్ అంటే ఫ్రెండ్స్ మనకైతే. ఫ్రెండ్స్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే ఫోన్ చేయండి. 45,000 నుంచి అయితే ఉన్నాయి చెప్తున్నా. ఓకే,
క్రాస్ చిన్న
హెచ్ఎఫ్ క్రాస్ అన్న. ఓకే ఫ్రెండ్స్ తినడానికి.
4 రోజులు ఉంటుంది ఎన్నికి.
ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఈ ఆవు అయితే 4 రోజులు అయితే ఉంటా అంట ఈనడానికి అయితే. అంటే ఇప్పుడు ఏంతే రెండు అవుతున్నా మూడు అవుతున్నా?
3 అయితే ఉంటుంది.
మూడు అవుతా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇప్పుడు ఇంత మూడో అయితే ఆవంట హెచ్ఎఫ్ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకైతే. మంగళ చూడండి, ఇంకా అట్టర్ క్వాలిటీ చూడండి. అన్న పాలు ఎంత వరకు ఇస్తుందమ్మా?
ఇస్తొచ్చిన 9-10 వరకు ఇస్తాను.
9-10 చూసుకోవచ్చు ఫ్రెండ్స్. 9-10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలైతే. మన ప్రజెంట్ అయితే ఈనానికి ఉంది. మొత్తానికి అయితే ఎన్ని ఆవులు చూడండి, ఎన్ని పాలు ఇచ్చేటి ఉన్నాయన్నా?
సూడివి 6 ఉన్నాయి చిన్న, 5 ఉన్నాయి.
ఓకే, పాలు ఇచ్చేటివి? ఓకే
జెర్సీలో 3 ఉన్నాయి. ఎన్ని
ఓకే చూసుకోవచ్చు. ఓకే వెళ్ళిపో అన్న. ఫ్రెండ్స్ దీని ఈ ఆవు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ అవుతా, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా, చూసుకోవచ్చు. ఇది ఈనానికి అయితే ఒక 2-3 డేస్ టైం పెట్టుకోండి ఇంకంతే. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఇంకో ఆవు వచ్చింది, హెచ్ఎఫ్ క్రాస్ అంట మనకైతే.
రాత్రి ఏనింది ఏనించిన మబ్బుల 4 గంటలకి ఈనింది.
ఓకే, ఈనిందానా? ఓకే ఓకే, ఇది ఇప్పుడు ఈనింది రెండు అవుతా కదా?
6 రెండు అవుతాయి, రెండు ఉంటుంది.
రెండు అవుతున్నా మూడు అవుతున్నా? ఓకే ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, రెండు అవుతానంట. మబ్బులను అయితే ఈనిందంట లోడింగ్లో అయితే. నేను అట్టర్ కాల్ చూడండి.
దా
ప్రజెంట్ అన్న పొద్దుగాల 3 రూపాయలు తీసినా అన్న?
తీసిన చిన్న 8 లీటర్లు వెండినా
3 రూపాయలు మంచి పాలు 10 పెట్టుకుందామా?
ఇస్తొచ్చిన
10 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. మంచి పాలు అయితే చూసుకోవచ్చు. ఇంకా అట్టర్ చూపిస్తారండి. అట్టర్ చూడండి, అట్టర్ క్వాలిటీ చూడండి. ప్రజెంట్ అన్న అది మనకు ఇది క్యాష్ కదా.
క్రాసే.
ఓకే వెళ్ళిపోనా. ఏంటంటే ఫ్రెండ్స్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ అవుతుంది, అన్నకైతే ఫోన్ చేయండి. క్రాస్ ఉంది, బ్రీడ్ ఉంది మనకైతే. జెర్సీ కూడా జెర్సీ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఆవులు కూడా ప్రజెంట్ అయితే ఇవి కూడా ఇవి చూసుకుంటా, దీంట్లో వివరాలు కూడా కనుక్కుంటా. ఓకే చివరి వరకు అయితే చూడండి. అన్న ఈ బోడా గురించి చెప్పండి అన్న.
ఇది హోలిస్టన్ చిన్న ఏనింది.
హోలిస్టాన్ వినిందా?
ఇప్పుడు రెడీగా పుట్టకు 9 లీటర్లు ఉన్నాయి.
అంటే ఎన్ని రోజులు అవుతుందన్నా?
జున్నుపాలె 3 రోజులు అవుతుంది.
3 రోజులు అవుతుంది. ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 3 రోజులు అయితే అవుతుందట ఇవన్నీ మనకు ప్రజెంట్ అయితే. జున్ను పాలు అయితే ఎంతవరకు ఇస్తుంది
దూడ ఆడదూడ ఉంది. ఇప్పుడు 9 ఇస్తుంది చిన్న టైం.
ఫ్రెండ్స్? పొడుగు నరాలు చూడండి బాగున్నాయి. ఈ ఆవుకి పొడుగు నరాలు బాగున్నాయి. ఒలిష్టం బ్రీడ్ అంటే మనకైతే చూసుకోవచ్చు. సన్నకట్టు కూడా బాగుంది.
దూడ కూడా ఆడిదూడ ఉంది.
ఆరుదూడ ఉందన్న. ఓకే, అంటే మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే ఎంతవరకు తీసుకోవచ్చాను
12 వరకు ఇస్తుంది చిన్న.
చూసుకోవచ్చు. 12 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్ మనకైతే మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే. ఇంకా లెటర్ కాల్ చూడండి. ఓకేనా, వెళ్ళిపోండి. అయ్యో బాగుంది, పొడుగు నరాలు బాగున్నాయి. ఆవు సైజు చూడండి. ఇక ఈనిందంట, దూడ కూడా ఆరుదూడు ఉందంట మనకైతే చూసుకోవచ్చు. ఓకే అన్న, నెక్స్ట్ ఆవు గురించి ఇది జెర్సీ అన్న?
జెర్సీ చిన్న మీడియం ఉంది ఆవు కూడా.
మీడియం సైజు ఫ్రెండ్స్ మనకి చూసుకోవచ్చు. చిన్న ఉంది, చిన్న రైతులకి మీడియం ఉంది మంచిగా. ఈ గిత్త గడ్డేస్తే కడుపునవుతుంది మనకైతే చూసుకోవచ్చు. అన్న ఇది ఎంత వరకు కట్టుకుందాం?
ఎన్ని కొంత చిన్న వారం ఉంటుంది.
వారమా? కొంచెం చూసుకోవచ్చు, వారం ఉంటా అంట మనకైతే. ఇప్పుడు ఎంత రెండు అవుతానా?
3 అవుతుంది.
మూడు అవుతా. ఓకే, ప్రజెంట్ ఇది ఈనాడానికి ఉందానా?
ఎన్ని కొంత చిన్న ఒక 10 రోజులు ఉంటుంది.
10 రోజులు టైం పెట్టుకోం ఫ్రెండ్స్ ఈనాడానికి అయితే చూసుకోవచ్చు. ఓకే, ఎంతవరకు ఎత్తుంది నా పాలు పూటకి?
8 వరకు ఇస్తుంది చిన్న.
ఫ్రెండ్స్ పూటకి 8 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. రెండు పూటలు కలిసి 16 లీటర్ల మధ్య అయితే పెట్టుకోండి మనకైతే చూసుకోవచ్చు. ఇదైతే ఈనమోపు ఉంది అవైతే. దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా, చూసుకోవచ్చు. అన్న ఈ ఆవు గురించి చెప్పనన్నా?
ఇది ఈనింది చిన్న ఆడిదోడు ఉంది.
6 రోజులు ఉంది.
ఇప్పుడు ప్రస్తుతం 16 లీటర్లు ఉన్నాయి పాలు రెండు పూటలు.
అంటే ఎప్పుడు అన్న ఇది?
5 రోజులు అవుతుంది చిన్న.
5 రోజులు అయితే అవుతున్నారు ఫ్రెండ్స్. ఈయన మనకు చూసుకోవచ్చు. అండ్ మనకి మంచి పాలు అయినా కానా?
మంచి పాలు అయినాయి.
ఓకే, ఎన్ని రెడీ ఉన్నా?
ఇప్పుడు 8 8 పూటకు రెడీగా ఉన్నాయి.
ఎవరైనా రైతులు వచ్చారంటే చెక్ చేసుకోవచ్చా?
4 పూటలు చెక్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు. ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళు ఉంటారు, 4 పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకోండి. దీని దూడం చూడు ఉందన్నా?
దూడ ఆడిదోడు ఉంది.
ఆడుతుందంట మనకి చూసుకోవచ్చు. ముంగల చూడండి. ఇప్పుడు ఇది 3 అయితే కదా?
3 5.
ఓకే చూసుకోవచ్చు. ఓకే, ఏంటంటే ఫ్రెండ్స్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్కి పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఓకేనా? ఓకే, ఎవరైనా రైతులు వచ్చి ఉంటే పాలు చెక్ చేసుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీడియం సైజ్ ఆవులు జెర్సీ ఆవులు అయితే వచ్చినాయి మనకైతే 45,000 నుంచి అన్నారు కదా, ఇవి అనమాట మనకైతే. అన్న ఇది చెప్పండి అన్న, దీని కథ ఈనిందా
ఇది ఈనింది చిన్న ఫస్ట్ది. ఇప్పుడు 5.5 5.5 రెడీగా ఉన్నాయి.
పాలు?
దూడ ఆడిదూడ ఉంది.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 5.5 వరకు అయితే రెడీ ఉన్నాయంట పాలు. ఎప్పుడు ఈనింది అన్న ఇది?
20 రోజులు అవుతుంది చిన్న.
20 రోజులా?
20 రోజులు అవుతుంది.
ఫ్రెండ్స్ చూసుకోవచ్చు, 20 రోజులు అయితే అవుతుందంట. 5.5 వరకు అయితే రెడీ ఉన్నా మనకి. ఇప్పుడు ఏంది ఎన్నో అవుతా అనేది?
రెండో ఈత చిన్న.
2 అవుతుందంట మనకైతే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఇది ఏం ధర చెప్తున్నా అంతాడా?
ఇది 58,000 చెప్పిన చిన్న.
ఫైనల్ రేట్ అన్న 56.
50 వరకు ఇస్తా చిన్న.
ఏమన్నా రైతులు వస్తే తగ్గుతానా?
50 వరకు ఇస్తా.
56 అయితే వస్తా ఉంటా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. ఓకే, దీని కథ చెప్పనా?
ఇది ఈనింది చిన్న.
ఏనింది? ఓకే, ఇది ఇప్పుడు ఇది ఓకే
3 అయితే ఉంటుంది ఇప్పుడు ఇంతే. ఇప్పుడు 5 5.5 ఇస్తుంది. ఇది కూడా మొగదోడు ఉంది.
ఎంతవరకు ఇస్తున్నారా?
5.5 ఇస్తుంది.
5.5 వరకు అయితే ఇస్తున్నా ఫ్రెండ్స్ మనకైతే. ముగదుడు ఉందంట. ఎన్ని రోజులు అవుతుందన్న ఈయన?
అంటే వారము 10 రోజుల లోపల
వారం 10 రోజులు అయితే అవుతుందంట. ఎవరైనా రైతులు వచ్చేయాలంటే పాలు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్ మనకి.
చెక్ చేసుకోవచ్చు చిన్న. ఈనింది ఉంటే 4 పూటలు చూసుకొని కొట్టుకోపోవచ్చు.
ఓకే, దీని కథ అయితే ఈ విధంగా ఉంది. దీని దూడేం దూడనా?
దూడ మొగదు ఉంది.
మగదూడు ఉంది. ఓకే, దీనికి ఏం ధర చెప్తున్నా?
ఇది 56,000 చెప్పింది చిన్న.
ఫైనల్ రేట్ అన్న 48 వరకు అయితే వస్తా ఉంటా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు.
48 వరకు ఇస్తా.
ఓకే ఇదేనా?
ఇది ఈనింది చిన్న.
ఓకే.
ఇప్పుడు 4, 4.5 ఇస్తుంది.
పూటకి. ఓకే.
45 వరకు ఇచ్చేస్తాం.
45 వరకు ఇచ్చారు. రైతులు వచ్చేవాళ్ళంటే పాలు చెక్ చేసుకొని తీసుకోపోయింది.
చెక్ చేసుకోవచ్చు చిన్న, నాలుగు పూటలు చెక్ చేసుకొని కొట్టుకోపోవచ్చు.
ఓకే. అండ్ మనకైతే దీని దూడ ఏం దూడనా?
దూడ మొగదుంది.
ఒక దూడ ఉంది. ఇగో ఇంకో జెర్సీ ఉంది, దీని కథ కూడా అడుగుదాము. ఇది చెప్పండి అన్న.
ఇది ఈనింది.
ఇది బాగుంది మనకైతే, చూసుకోవచ్చు. ఇది చాలా బాగుంది మనకైతే.
5, 5.5 ఇస్తుంది ఇప్పుడు.
ఇగో శనకట్టు కూడా సూపర్ ఉంది. 5-5 వరకు ఇస్తున్నా.
5.5 ఇస్తుంది చిన్న ఇది కూడా.
ఓకే ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. 5.5 వరకు అయితే ఇస్తుంట పాలు అయితే. రెండు పూటలు కలిసి 11 లీటర్ల వరకు అయితే ఇస్తుంట మనకైతే. ఇది ఈయన రెండు అయితే కదా?
రెండు అయితే చిన్న.
కొద్దిగా పాలు తీసేసారన్నా?
తీసేసినాం చిన్న.
అంటే ఈయన ఎన్ని రోజులు అవుతుంది?
6 రోజులు అవుతుంది.
6 రోజులు అవుతుంది అంట. ఓకే, దీనికి ఏం ధర చెప్తున్నా?
58,000 చెప్పిన చిన్న, 50, 52 వరకు ఇస్తా.
52 వరకు అయితే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఎవరైనా రైతులు వచ్చాలంటే పాలు చెక్ చేసుకొని తీసుకుపోండి. ఓకేనా అన్నా? బర్రె గురించి చెప్పనా?
ఇది ఈనింది చిన్న, ఇప్పుడు 6 6 ఇస్తుంది, 5.5, 6, 6, 7 రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అవుతుందన్నా ఈయన? ఒక వారం రోజులు అయితే అవుతుందంట ఫ్రెండ్స్. ఈయన మనకి చూసుకోవచ్చు మనకైతే. ఇది బ్రీడ్ వచ్చేసి క్రాస్ అన్న?
ముర్రా క్రాస్ చిన్న.
ముర్రా క్రాస్ అనమాట మనకైతే. ప్రజెంట్ అయితే ఇది ఈ దూడం చూడన్నా?
ఆడిదోడు ఉంది.
ఆరు దూడ ఉందంట. ఓకే, ప్రజెంట్ మంచి పాలు అయినాయి కన్నా? ఎంతవరకు ఇస్తుంది?
అయినాయి, 6 ఇస్తుంది చిన్న, 5.5 పూట, 6 పూట ఇస్తుంది.
ఓకే, 5.5 ఒక పూట, 6 ఒక పూట అయితే ఇస్తుందంట ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ దూడ కూడా ఆరు దూడ ఉంది ఫ్రెండ్స్ మనకైతే చూసుకోవచ్చు. ఏమన్నదంటే ఎవరైనా రైతులు వచ్చేవాళ్ళంటే పాలు చెక్ చేసుకొని రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకొని పోండి మనకైతే చూసుకోవచ్చు. శనకట్టు మాత్రం నాలుగు పర్ఫెక్ట్గా ఉన్నాయి చూసుకోవచ్చు. ఇక కొద్దిగా పాలు తీసేసారు కానీ.
తీసిరాం పాలే మాకు.
ఓకే సార్. ఓకే, పాలు అయితే మొత్తానికి అయితే తీసేసారంట. ఇప్పుడు ఏనుంది? రెండు అవుతా కదా?
రెండు.
ఓకే, ఏమన్నదంటే ఈ బర్రె ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ ఇక్కడ పెడతాం, అన్నకైతే కాల్ చేయండి, ఏమన్నా చూసుకోవచ్చు. ఓకే.